నారాయణపేట జిల్లాలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఎస్పీ కార్యాలయంలో కార్యక్రమం నిర్వహించారు. భారత రాజ్యాంగ పీఠికను అదనపు ఎస్పీ ఎండి రియాజ్ హుల్ హుక్ ఆధ్వర్యంలో పోలీసు అధికారులు, సిబ్బంది సామూహికంగా చదివారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడిందని, 1950 జనవరి 26న అమల్లోకి వచ్చి మన దేశం గణతంత్రంగా మారిందని గుర్తు చేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలను ప్రస్తావిస్తూ రాజ్యాంగం అందించే న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం విలువలను కాపాడే బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉందని తెలిపారు. కార్యక్రమంలో ఎస్ఐలు వెంకటేశ్వర్లు, శివశంకర్, నరేష్, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి సమైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించ సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని 26 నవంబర్ 1949న మన రాజ్యాంగ పరిషత్తులోని పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్.